A4C, all for Christ.
నిన్ను కన్న తండ్రి గౌరవాన్ని పెంచు, నీ పరలోకపు తండ్రికి మహిమ తెచ్చేలా ప్రవర్తించు. Happy Father's Day. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, ఆడపిల్లలు కన్న తండ్రి గౌరవాన్ని పెంచేలా ప్రవర్తించుటకు, మగపిల్లలు తండ్రి పేరును నిలబెట్టేలా నడుచుకున్నటకు నేర్పండి తండ్రి. హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పుకునే వారిగా మాత్రమే కాక, ఫాదర్స్ని సంతోషపెట్టే ప్రవర్తన, బుద్ధిని మాలో పుట్టించండి తండ్రి. మీరు మాకు ఇచ్చిన తండ్రిని ఏ విషయంలోనూ బాధ పెట్టకుండా, మమ్మల్ని సృష్టించిన మా తండ్రి అని మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టకుండా, మీకు మహిమని తెచ్చే బిడ్డలుగా జీవించుటకు మాకు సహాయం చేయమని వేడుకుంటూ, సర్వ సృష్టికి తండ్రి అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Happy Father's Day.